అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎజెండాలోని అంశాలను చర్చించకుండానే అర్ధాంతరంగా సభను ముగించిన మున్సిపల్ చైర్పర్సన్. మదనపల్లి జిల్లా ఏర్పాటు చేసిన కూటమి పార్టీకి ధన్యవాదాలు తీర్మానాన్ని చేయాలని పట్టుబట్టిన కౌన్సిలర్స్. మండల స్థాయి గురువుల క్రీడా పోటీల నిర్వహణ. నిమ్మనపల్లిలో ఆసక్తిగా సాగిన క్రీడలు. మంజునాథ కాలనీలో మౌలిక వసతులు కల్పించండి. మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించిన కాలనీ వాసులు. చిన్న స్థాయి మధ్య తరగతి ప్రజలకు చేయూతగా టౌన్ బ్యాంక్ సేవలు. డిసెంబర్ 3న ఘనంగా శత జయంతి ఉత్సవాలు. ఎమ్మెల్యేలు షాజహాన్ బాషా, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొంటారన్న చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి అధ్యక్షతన మున్సిపల్ సమావేశం ప్రారంభమైన వెంటనే సీనియర్ కౌన్సిలర్లు నాగార్జున బాబు, తులసి రామకృష్ణ, కరీముల్లాలు మదనపల్లి జిల్లాగా ప్రకటించిన కూటమి ప్రభుత్వానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ తీర్మానం చేయాలని పట్టుబట్టారు.
మెజారిటీ కౌన్సిలర్లు ఎజెండాలోని ప్రతిపాదనలు చదవకుండానే అన్ని అంశాలకు ఆమోదం తెలపడంతో నిరసన వ్యక్తం చేస్తూ కౌన్సిలర్ తులసి రామకృష్ణ సమావేశం నుండి బాయ్కాట్ చేసి వెళ్లిపోయారు. వైసీపీ కౌన్సిలర్లు మదనపల్లి జిల్లాగా ప్రకటించిన విషయంపై ధన్యవాదాలు తెలపకుండానే ఎజెండాలోని అంశాలకు ఆమోదం తెలుపుతున్నట్లు ప్రకటించి సభ నుంచి వెళ్లిపోయే ప్రయత్నం చేశారు. కౌన్సిలర్ కరీముల్లా, నాగార్జున బాబులు జిల్లా ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వానికి, స్థానిక శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలపాలని పట్టుబట్టారు. దీనిపై కౌన్సిలర్లు వాదోపవాదనలు చేసుకుంటూ సభను రసాభాసాగా ముగించారు. వైసీపీ కౌన్సిలర్ కాజా హుస్సేన్ కౌన్సిలర్ కరీముల్లాను ఉద్దేశించి వైసీపీలో గెలిచి టీడీపీలోకి వెళ్లి కౌన్సిల్ సమావేశం జరగకుండా అడ్డుపడతావు అంటూ వాదనలకు దిగడంతో కౌన్సిల్ హాల్ కేకలతో దద్దరిల్లింది. వైసీపీ కౌన్సిలర్ ప్రసాద్ బాబు ఎజెండాలోని నాలుగో అంశంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ చర్చ జరగనీయకుండా ఆమోదం తెలపడం భావ్యమా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లి పట్టణంలో మౌలిక వసతులు, తాగునీటి సౌకర్యాలు, వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద చర్చించాల్సిన కౌన్సిల్ సమావేశంలో చర్చలు జరగకుండానే ముగించడంతో ప్రజల పట్ల కౌన్సిల్కు ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని పలువురు చర్చించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ప్రమీల, వైస్ చైర్మన్లు జింకా వెంకటాచలపతి, నూర్ ఆసాం, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
కరోనా కష్టకాలంలో దాదాపు 60 మంది నుంచి 70 మంది పెంచి మదనపల్లి నియోజకవర్గం అంతా శానిటేషన్ అద్భుతంగా తీర్చిదిద్ది వాళ్ళ ప్రాణాలను ప్రాణంగా పెట్టి 15,000 మాత్రమే నెలకు జీతం ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు దీన్ని అంశం తీసుకుంటే ఒక మనిషికి 23,000 ప్రాణంగా పెట్టి 15,000 మాత్రమే నెలకు జీతం ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు దీన్ని అంశం తీసుకుంటే ఒక మనిషికి 23,000 రూపాయలు నెల భత్యము ఉండాలని చెప్పి నేను చూపిస్తాను. కానీ ఎక్కడ పని చేస్తున్నారో ఏమి
గెలుస్తున్నటువంటి మనము ఈ మదనపల్లికి ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బాషా గారు అతనికి అవకాశం ఉందని పెడతా కూడా అసెంబ్లీలో జిల్లా గురించి మాట్లాడారు. అంతేకాకుండా ఈ జిల్లా జరిగేటటువంటి పోరాటంలో ఆయన ఈ యొక్క ఉద్యమంతోనే ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. అనేక సార్లు తన యొక్క గళాన్ని విప్పారు. అందుకు మనం ఖచ్చితంగా మనకు జిల్లాగా మన మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మనకు వచ్చింది కాబట్టి, మనం ఉన్నప్పుడే వచ్చింది కాబట్టి ఇది కూడా మనకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క జిల్లా రావడానికి ప్రయత్నం చేసిన, పోరాటం చేసిన, ఉద్యమాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా విప్లవ అభినందనలు, ఉద్యమ
సబ్జెక్ట్ కూడా చదవలేదు, చర్చ కూడా జరగలేదు. ఎలా పాస్ అవుతాయి ఈ యొక్క అజెండాలో ఫైల్ అడుగుతున్నా. ఆ విధంగా కూడా అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలా, చర్చ లేని సబ్జెక్టులు ఆమోదం తెలిపి ఏకపక్షంగా వెళ్ళిపోవడం అనేటటువంటిది వ్యతిరేకిస్తానా. నేను డీసెంట్ చెప్తానా, అన్ని సబ్జెక్టులు కూడా డీసెంట్ ప్రయత్నిస్తాను. దయచేసి బాబు మేడం చెప్తానా, డీసెంట్ ప్రయత్నిస్తాను అన్ని సబ్జెక్టులు. ఇది కన్నా పాస్ అయితే ఖచ్చితంగా దీనిపైన లీగల్ గా, ఆర్టీఐ పరంగా, ఖచ్చితంగా రాజకీయంగా, ప్రభుత్వం పరంగా కూడా మేము దీనిపైన ఫైట్ చేస్తాం.
మర్యాదపూర్వకంగా మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి, ఏదైనా మాట్లాడచ్చు. కానీ సభని మొదలు పెట్టక ముందే మాట్లాడడం అనేది కూడా ఇది కాదు. ఏదైనా జీరో అవర్ అనేది డిస్కషన్ మాత్రమే తీసుకొచ్చేది, సబ్జెక్ట్ మాట్లాడడానికి కాదు. ఏదైనా అంటే మాట్లాడడానికి ఎవరికైనా ఏ కౌన్సిలర్కైనా అవకాశం ఇస్తాడో మాట్లాడచ్చు, దాంట్లో తప్పు లేదు. అంతేగాని ఇక్కడ వాదనలకి తావులేదు. అంతేకాకుండా అభివృద్ధి అనేది గవర్నమెంట్ నుండి వచ్చే నిధుల మీద, అంటే జనరల్ ఫండ్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఏ వార్డులో ఏ ప్రయారిటీ ప్రకారం నడుస్తుంది పోతుంది తప్పితే ఏ సొంత ఎవరు ఇది ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ మున్సిపాలిటీకి సంబంధించిన డైరెక్షన్స్ మాత్రమే నడుస్తుందని కూడా గౌరవ సభ్యులు గమనించాలి. ఈనాటి సమావేశంలో ముందుగా వర్షాకాలం ఉంది, అందులో చలికాలం ఉంది కాబట్టి దయచేసి శానిటేషన్ వాళ్ళ లాస్ట్ శానిటేషన్ విభాగం వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. డీసిల్టేషన్ కావచ్చు, చెట్లు మస్తు దోమలు ఎక్కువైపోతూ ఉంటాయి, వాటి మీద అంత చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపాలిటీ 2వ వార్డు పరిధిలోని మంజునాథ కాలనీ సమీపంలో ఉన్న జగన్ కాలనీలో గత 4 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న కాలనీ వాసులకు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని నేడు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ ప్రమీలకు వినతి పత్రం సమర్పించారు.
అనంతరం కాలనీ వాసులు మీడియాతో మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా నివాసముంటున్న మాకు మౌలిక వసతులు కల్పించడం లేదని, పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేదని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, నీటి వసతి, సీసీ రోడ్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. Janasena Ramanareddy, Dorababu, N Siva, T Mahananda, D Shankar Reddy, Y Jayanna, A Rupesh, P Venkatesh, K Rajesh, S Sudhakar, Janasena Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
మేము దాదాపు 3-4 సంవత్సరాల నుంచి అక్కడ కాపురం ఉంటున్నాము. Manjunatha colony L11 layout Jaganmohan Reddy గారు మాకు లేఅవుట్ శాంక్షన్ చేసి లేఅవుట్లో ఇల్లు కట్టుకున్నాము. ఇంతవరకు మాకు లైట్ల సదుపాయం కానీ, నీళ్ల సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ ఏమీ మాకు కల్పించడం లేదు. ప్రాపర్టీ ట్యాక్సులు కడుతున్నాము, దానికి రెస్పాండ్ కాలేదు. ట్యాక్సీలు కట్టమనడానికైతే తొందరగా ఫోన్లు చేసి ట్యాక్సీలు కట్టండి అంటున్నారు. నీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, లైట్ల సౌకర్యం కానీ ఇంతవరకు మాకు ఏది కల్పించడం లేదు. దయచేసి అధికారులందరూ దీని మీద దృష్టి పెట్టి దీన్ని తొందరగా మాకు క్లియర్ చేయాల్సిందిగా మేము దయచేసి కోరుకుంటున్నాము. మేము మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ ఇచ్చినాము. దాన్ని పరిశీలించి తొందరగా మాకు నీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, కరెంట్ సౌకర్యం కానీ మాకు దయచేసి కల్పించవలసిందిగా కోరుచున్నాం సార్.
మున్సిపల్ చైర్మన్ గారు తెలియజేయడం ఏమనగా, మేము దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నాము. 250 కుటుంబాలు పైగా నివసిస్తున్నాము. మాకు నీటి సమస్య ఎక్కువ ఉంది, రోడ్డు సమస్య ఉంది. దయచేసి మీరందరూ మీ దృష్టికి తీసుకురావడం ఏమనగా, మాకు ఖచ్చితంగా నీటి సమస్య అనేది తీరుస్తారని కోరుకుంటున్నాము. మా ఏరియా కౌన్సిలర్ గారికి తెలియజేసినాము, కాకపోతే ఆయన కూడా పట్టించుకోవడం లేదు. ఎవరు పట్టించుకోవడం దిశలోనే మేము మున్సిపల్ చైర్మన్ గారికి వచ్చి అర్జీ ఇచ్చడం జరిగింది.
కమిషనర్ గారికి.
మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగినది. కావున తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మా సమస్యని తీర్చాల్సిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మేమైతే ఖచ్చితంగా నిరసనలు అయితే తెలియజేసే రెడీగా ఉన్నాము.
అధిక వడ్డీలు, జమీందారు వ్యవస్థ నడిచే రోజుల్లో చిన్న స్థాయి మధ్యతరగతి కుటుంబాలకు చేయూతని ఇవ్వాలనే ఉద్దేశంతో 1924లో గంగారపు పెద్దప్ప రెడ్డప్పరెడ్డి కొంతమంది ఖాతాదారులతో డిపాజిట్ రూపంలో మదనపల్లి కోఆపరేటివ్ బ్యాంకును స్థాపించారని బ్యాంకు చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ తెలిపారు.
శనివారం స్థానిక ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్ నందు బ్యాంక్ డైరెక్టర్లతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ నాదిర్లా విద్యాసాగర్ మాట్లాడుతూ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 3న పట్టణంలోని ఎన్వీఆర్ కళ్యాణ మండపం నందు శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి హాజరవుతారని, బ్యాంకు షేర్ హోల్డర్స్, డిపాజిటర్లు, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ మహర్షి, డైరెక్టర్లు జోలపాల్య మహేంద్ర, సోము, ఆకుల కృష్ణమూర్తి, పసుపు రవి, సత్తార్, నిరంజన్ కుమార్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
4లో కోఆపరేటివ్ సిస్టము మదనపల్లిలో టౌన్ బ్యాంక్ పెట్టడము ఆ రోజుట్లో గంగారు పెద్దపరెడ్డి గారు దీన్ని స్థాపించారు. అయితే ముఖ్య కారణం ఏమంటే అధిక వడ్డీలు, ధనికులు, జమీందార్తనం వ్యవస్థ జరిగే టైంలో చిన్న స్థాయి వాళ్లకు, చిన్న స్థాయి వాళ్ళు వ్యాపార పరంగా కానివ్వండి, మధ్య తరగతి వాళ్ళందరినీ కూడా ప్రజలను ముందుకు తీసుకోబోయేదానికి ఈ కోఆపరేటివ్ సిస్టంలో అప్పుడుండే సభ్యులు ఒక్కొక్కరు ఇంత అని వాళ్ళు డబ్బులు పెట్టి దాన్ని బ్యాంకులో వేసి డిపాజిట్లుగా ఆ రోజు లోన్లు ఇచ్చి బీద వాళ్లకు, అట్టడుగున వర్గాలను కాపాడేదానికి మొదలైంది Madanapalle cooperative town bank 1924. అయితే ఆ రోజు వ్యవస్థాపకుడు గంగారు పెద్దప్పరెడ్డి ఉన్నారు. దాని తర్వాత సి చింతల రామిరెడ్డి గారు అనే ఆయన చైర్మన్గా పనిచేసినారు. దాని తర్వాత చాలా మంది ఇప్పటి వరకు.
విలేకరులకు, టౌన్ బ్యాంక్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం కనుక ఒక విషయాన్ని గమనిస్తే మదనపల్లి ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారన్నటువంటిది మనకు అర్థమవుతుంది. ఒకే వారంలో మదనపల్లిలో అద్భుతమైనటువంటి రెండు పండగలు జరుగుతున్నాయి. మొట్టమొదటిది మదనపల్లి జిల్లాగా ప్రకటించడం. అది మదనపల్లి వాసులకు, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి ప్రజలందరికీ కూడా పండగ వాతావరణాన్ని తీసుకురావడం ఒకటైతే, రెండోది ఈ టౌన్ బ్యాంకు శత జయంతి ఉత్సవాలు డిసెంబర్ 3వ తేదీన జరుపుకోవడం అనేటటువంటిది చాలా
చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు సోషల్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి నమస్కారము. ఈరోజు సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన టౌన్ బ్యాంక్ శత జయంతి ఉత్సవాలు డిసెంబర్ 3వ తారీఖున ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో జరుగులాగా మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు మొత్తం.
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంతో పాటు 2029 ఎన్నికల్లో విజయానికి ఇప్పటి నుంచే అడుగులు వేద్దామని కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అన్నమయ్య జిల్లా అబ్జర్వర్ మహేంద్ర పేర్కొన్నారు.
శనివారం స్థానిక పుంగనూరు రోడ్డు నందు గల జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మల్లెల పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు నిగార్ సుల్తానా అధ్యక్షతన పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AICC observer Mahendra, secretary Ganesh Yadav, DCC అధ్యక్షులు గాజుల భాస్కర్, కాంగ్రెస్ పార్టీ మైనారిటీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులు రెడ్డి సాహెబ్, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కొండపల్లి ఆనందులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఐసిసి అబ్జర్వర్ మహేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఏఐసిసి ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఇందులో భాగంగా డీసీసీ అధ్యక్షులు ఎంపిక కోసం పారదర్శకంగా పార్టీలో అందరి అభిప్రాయాలను సేకరించి నివేదికను రాహుల్ గాంధీకి అందజేయడం జరుగుతుందని ప్రకటించారు. రాష్ట్రంలో టీడీపీ మరియు జనసేన ప్రతిపక్ష వైకాపా కూడా బీజేపీ ఏజెంట్లను ఎద్దేవా చేశారు. 2029 శాసనసభ ఎన్నికలకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డిని వెల్లడించారు. ఏఐసిసి సెక్రటరీ గణేష్ యాదవ్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ లేని రాష్ట్రం కానీ గ్రామం కానీ లేదన్నారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టీ ఎలా ఉన్నదో తిరిగి అదేవిధంగా బలోపేతం చేయడమే తమ లక్ష్యమన్నారు. డీసీసీ అధ్యక్షులు గాజుల భాస్కర్ మాట్లాడుతూ ఇకపై నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజల పక్షాన నిలబడి పోరాడతారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ చైర్మన్ ఆవుల అది, మీనా కుమారి, కలిచెల్ల మస్తాన్ రెడ్డి, ముబారక్ ఖాన్, ఖాదర్ బాషా, మెహబూబ్ పీర్, మహమ్మద్ అలీ, మహమ్మద్ రఫీ, ఈశ్వరమ్మ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మదనపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీని ఎంతో ఆదరించి జిల్లాలోనే మొట్టమొదటి స్థానం కల్పించిన మదనపల్లి ప్రజలకు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంతేకాకుండా మన స్టేట్లోనే ఫిఫ్త్ హైయెస్ట్ ఓట్లు ఇచ్చిన మదనపల్లికి నేను ఎంతైనా కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా 2024 ఎలక్షన్లో రాజన్న ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు అతి తక్కువ టైంలో బరువు బాధ్యతలంతా తన భుజస్కంధాల పైన వేసుకుని ఆర్నిస్లు కష్టపడుతూ రాత్రి పగలనగా ప్రతి నియోజకవర్గంలోనూ 175 నియోజకవర్గాల్లో తిరిగి ఎంతో ఇదిగా కష్టపడి ప్రతి కార్యకర్తకు
रेजोल्यूशन निकाला कि कांग्रेस पार्टी के डिस्ट्रिक्ट कांग्रेस अध्यक्ष को मजबूती देना है। That means at the Ahmedabad AICC session there was a resolution passed in the All India Congress Committee that district Congress presidents have to be empowered.
All India Congress ఈరోజు కొన్ని పవర్స్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కి ఇవ్వబోతుంది. పవర్ తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దీంట్లో జరుగుతుందని చెప్పి
Srijan Abhiyan.
సంఘటన చేసిన కార్యక్రమానికి వచ్చారు, వచ్చి ఆ పార్టీని బలోపేతం చేస్తారు.
Today on the dais I have मेरे साथ बैठे हुए इनके बारे में मैं आपको बताना चाहता हूं, महेंद्रन जी के बारे में। I want to tell you about Mahendran ji. Mahendran ji has a long experience.
మండల స్థాయి గురుకుల క్రీడా పోటీల నిర్వహణ మండల కేంద్రంలోని నిమ్మలపల్లి జడ్పీ తెలుగు ఉన్నత పాఠశాల ఆవరణంలో ఉపాధ్యాయుల క్రీడల టోర్నమెంట్ సందడి నెలకొంది. మండల పరిధిలోని పాఠశాల ఉపాధ్యాయులు, పీడీలు కలిసి ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
ఇందులో భాగంగా ఎంఈఓ పద్మావతి, ఉపాధ్యాయులు, పీడీలు కలిసి త్రోబాల్ ఉత్సాహంగా నిర్వహించారు. ఎంఈఓ నారాయణ ఉపాధ్యాయులు పాఠశాల పీడీలతో కలిసి క్రికెట్ బాల్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక తహసీల్దార్ తపస్విని పాల్గొనడం జరిగింది. ఎంఈఓ పద్మావతి, పీడీ శారద మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాల్లో భాగంగా మండల పరిధిలో ఉన్న ఆయా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కలిసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఉపాధ్యాయులు శారీరక, మానసిక ఆరోగ్యం, ఒత్తిడి నిర్వహణ, జట్టు భావన మరియు నాయకత్వ లక్షణాల పెంపుదల లక్ష్యంగా నిమ్మనపల్లి జెడ్పీ హైస్కూల్ తెలుగు పాఠశాల ఆవరణంలో నిర్వహించిన టోర్నమెంట్కు ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉపాధ్యాయుల కోసం నిర్వహించిన ఈ క్రీడల్లో విజేతలను డివిజన్ స్థాయి పోటీలకు ఎంపిక చేయనున్నట్లు ఎంఈఓ పద్మావతి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు అపర్ణాదేవి, యూటీఎఫ్ లీడర్ నదీర్ షా, ఉపాధ్యాయులు, పాఠశాల పీడీస్, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిమ్మనపల్లి మండల విద్యాశాఖలో ఈరోజు టీచర్స్ టోర్నమెంట్స్, జెంట్ టీచర్స్కి క్రికెట్ టోర్నమెంట్, ఇంకా అలాగే ఉమెన్ టీచర్స్కి అందరికీ కూడా త్రోబాల్ సెలక్షన్స్ ఈరోజు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు చాలా మంచి కార్యక్రమము టీచర్స్కి సంబంధించి ఫిజికల్ ఫిట్నెస్, ఇంకా అలాగే అందరూ కూడా గేమ్స్, స్పోర్ట్స్ వీటి మీద మంచి అవగాహన కలిగి ఉండాలని మంచి ఉద్దేశంతో ఈ టోర్నమెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇది మండల నుంచి సెలెక్ట్ అయిన వారిని ఆ టీంని మరి డివిజన్ లెవెల్కి, డివిజన్ లెవెల్ నుంచి డిస్టిక్ లెవెల్కి, డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి కూడా పంపడం జరుగుతుంది. మరి నిమ్మనపల్లి మండల విద్యాశాఖ నుంచి ఖచ్చితంగా స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యే విధంగా అందరూ కూడా తర్ఫీదు పొందుతున్నారు. Thank you very much.
నమస్కారం. ఈరోజు విద్యాశాఖ కార్యక్రమంలో భాగమైనటువంటి టీచర్స్ టోర్నమెంటును మండల విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో ఉమెన్స్కి వచ్చింది త్రోబాలు, తర్వాత జెంట్స్కి వచ్చింది క్రికెట్ ఆడడం ప్రారంభించాము.
Teachers tournament selections Nimmanapalli
ఇక్కడ మా నిమ్మనపల్లి నుంచి ఒక మంచి టీమును డివిజనల్ లెవెల్కు పంపించే ఉద్దేశంతో ప్రాక్టీస్ చేయడం జరుగుతున్నది.
selections.
Selections జరిపి ఆ టీం ఉత్తమమైన టీమును డివిజనల్ లెవెల్కు పంపించడానికి ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది.
Thank you.
Madanapalle సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎంసీఏ విభాగం వారు ఫుల్ స్టాక్ వెబ్ డెవలప్మెంట్ అనే అంశంపై వర్క్ షాప్ ను నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నైలోని విఐటి వేలూరులో School of Computer Science Engineering and Information Systems విభాగం నందు ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ తనపాల్ పి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అనేది ఒక ఇంటర్నెట్ అప్లికేషన్లో ఫ్రంట్ ఎండ్ యూజర్ చేసే భాగం మరియు బ్యాక్ ఎండ్లో డేటాబేస్, సర్వర్, లాజిక్ వంటి రంగాల్లోనూ పనిచేయగల సాంకేతికత అని అన్నారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో ఈ నైపుణ్యానికి భారీ డిమాండ్ పెరగడం ద్వారా ఫుల్ స్టాక్ డెవలపర్లు ఫ్రంట్ ఎండ్, బ్యాక్ ఎండ్ రెండింటిని నిర్వహించగలగడం వల్ల టీంపై ఆధారపడడం తగ్గి ప్రాజెక్టు నిర్వహణ వేగంగా పెరుగుతుందని అన్నారు. విద్యార్థులకు ఎండ్ టు ఎండ్ ప్రాజెక్ట్ అవగాహన ఉండడం వల్ల ఒక అప్లికేషన్ ఎలా రూపుదిద్దుకుంటుంది, డేటా ఎలా ప్రాసెస్ అవుతుంది, యూజర్కు ఎలా కనిపిస్తుంది అన్నది పూర్తిగా అర్థమవుతుంది. ఫుల్ స్టాక్ డెవలపర్ ప్రాజెక్టు మొత్తం అభివృద్ధి ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తూ ఒక్కరే ఒక టీంలా పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందుకే IT రంగంలో కెరీర్ నిర్మించాలనుకునే విద్యార్థులు ఈ నైపుణ్యాన్ని తప్పనిసరిగా అలవర్చుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్, విభాగాధిపతి doctor N Naveen Kumar, coordinator doctor Srinivasan J, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.